TOP TELUGU NEWS కి స్వాగతం. నంద్యాల జిల్లా విజయపాల డైరీలో ఆళ్లగడ్డ టీడీపీ యువ నాయకుడు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి హాట్ కామెంట్స్. చాగలమర్రి మండలం చక్రవర్తులపల్లెలో విజయపాల డైరీకి ఐదు సంవత్సరాలుగా నేను నామినేషన్ వేస్తున్నాను. ఇన్ని రోజులు చూపించని బకాయిలు ఈ రోజు ఎందుకు చూపిస్తున్నారు? ఏదైనా బకాయిలు ఉంటే పేపర్లు తీసుకొని వచ్చి ఎందుకు చూపించలేకపోతున్నారని భూమా విఖ్యాత్ రెడ్డి ప్రశ్నించారు.
ఏదైనా బకాయిలు ఉంటే పేపర్లు తీసుకుని వచ్చి ఎందుకు చూపించలేకపోతున్నారని భూమా విఖ్యాత్ రెడ్డి ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అడ్డు పెట్టుకుని రెండు సంవత్సరాలు ప్రెసిడెంట్గా లేకున్నా కూడా అధికార యంత్రాంగం అంతా అడ్డు పెట్టుకుని చైర్మన్ అవ్వడం జరిగింది. ఇవన్నీ నేను బయట పెడతాననే ఉద్దేశంతో ఈరోజు బకాయి ఉందంటున్నారు. సొసైటీ రద్దు అవ్వదు, మేము కోర్టుకు వెళ్లడం జరిగింది. అలాగే నాకు బకాయిలు ఉంటే ఇన్ని రోజులు ఎస్వి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడని భూమా విఖ్యాత్ రెడ్డి మండిపడ్డారు. నాకు మూడు నోటీసులు ఇచ్చారంటున్నారు. ఇచ్చినట్టు ఏదైనా ప్రూఫ్ ఉంటే చూపించండి. నేను బకాయి ఉన్నానంటే చక్రవర్తుల పల్లె నుంచి రాజీనామా చేయడానికి రెడీ అని భూమా విఖ్యాత్ రెడ్డి అన్నారు. కొన్ని రోజుల క్రింద బోర్డు మీటింగ్ పెట్టారు. డైరెక్టర్లకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. నాకు కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా సభ్యత్వం రద్దు చేశామని చెబుతున్నారు. దీనిపై మేము న్యాయస్థానానికి వెళ్లడం జరిగింది. ఖచ్చితంగా తీర్పు మా వైపే ఉంటుందంటున్న భూమా విఖ్యాత్ రెడ్డి తెలిపారు. డైరెక్టర్ల మీటింగ్ జరిగితే అది నంద్యాలలోనైనా జరగాలి, లేకుంటే కర్నూలులో అయినా జరగాలి. ఈ రెండు చోట్ల లేకుండా చైర్మన్ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో డైరెక్టర్ల మీటింగ్ పెట్టుకోవడం ఏంటని ప్రశ్నించారు. మా తరపున నలుగురు డైరెక్టర్లు ఉన్నా వారికి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా మీటింగ్ ఎలా జరిపారని ఈ రోజు పాల డైరీకి రావడం జరిగింది. ఎండీ గారిని అడగగా నా చేతుల్లో ఏమీ లేదు, అంతా చైర్మన్ అని చేతులెత్తేశాడని అన్నారు. విజయపాల డైరీలో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. కొంతమంది డైరెక్టర్లకు నేను చెబుతున్నాను, ఈ జగన్మోహన్ రెడ్డి వెనుక ఉన్న వారందరికీ ఈ అవకతవకల్లో భాగం ఉందని నేను అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి ఎంత ఇబ్బంది పెడతారో మీరందరూ కూడా అంతే ఇబ్బంది పడతారని తెలిపిన భూమా విఖ్యాత్ రెడ్డి మీడియాతో అన్నారు.
డిమాండ్స్ అంటూ ఏం లేవు. ఇది ఈయనేం పెద్ద ఇదిగా బేసిక్గా నా డిమాండ్ ఒకటే, మీరు కూడా వెనుకలున్న డైరెక్టర్లు కానీ మొత్తం వ్యవస్థకి నేను ఒకటే చెప్తున్నా, రూల్స్కి అతీతంగా మీరు ఏది చేసినా ఇబ్బంది పడతారు. చైర్మన్ చెప్పాడు కదా అని మీరు కళ్ళు మూసుకొని చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎవరిని మేము లీగల్గా వదిలిపెట్టేది ఉండదు. చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. మీరు రూల్స్ ప్రకారం ఏదైనా చేసుకోండి, మీరు పది కాలాల పాటు విజయ డైరీలో చల్లగా ఉంటారు. రూల్స్కి అడ్డంగా మీరు పోయి చైర్మన్ చెప్పాడు మేము ఏదైనా చేస్తా అంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. అంటే ఒక డిస్క్వాలిఫై చేసినట్టు ఒక బోర్డ్ మీటింగ్ పెట్టి పెట్టారు. ఆ బోర్డ్ మీటింగ్కే మెరిట్స్ లేవు. ఆ బోర్డ్ మీటింగు డైరెక్టర్లకు నోటీస్ ఇవ్వలేదు ఒకటి, నాకు నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడం ఎక్స్ప్లెనేషన్ తీసుకోవడం ఒకటి. ఇవి ఏ ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా డిస్క్వాలిఫై చేశారు. కోర్టులో వేసాము. గతంలో ఇలానే జరుగుతుంది. కోర్టుకు వెళ్తే కోర్టుకు కూడా వాళ్ళకి ఫేవర్గా ఆర్డర్ ఇచ్చింది. ఖచ్చితంగా న్యాయస్థానంకి వెళ్ళాము, మాకు అనుకూలంగా తీర్పు వస్తుందని నమ్ముతున్నాము.